శుభోదయం. ఒక మంచి సామెత, ఇల్లు అలుకగానే పండుగ కాదు. ఇల్లు అలుకగానే పండుగ కాదు. అలకడం అంటే ఇప్పటి తరానికి తెలియదు కానీ ఒకప్పుడు మట్టి అరుగున్నప్పుడు పేడ నీళ్లతో ఇల్లంతా చక్కగా అలికి రంగవల్లి దిద్ది అందంగా ఉంచేవారు ఇల్లును. మనము చాలాసార్లు గమనించినట్టయితే చాలా పనులను మొదలు పెడతాం. మొదలుపెట్టిన పనులన్నీ పూర్తి చెయ్యం. బ్రహ్మాండంగా మొదలు పెడతాం, ఆర్భాటంగా ప్రారంభోత్సవాలు చేస్తాం, శంకుస్థాపనలు చేస్తాం. కానీ ఆ పనులన్నీ ఏవి పూర్తి కావు. మీరు గమనించండి, మీరు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ రాష్ట్రంలో లేక దేశం మొత్తం మీద కానీ ఎన్ని ప్రారంభోత్సవాలు జరిగాయి, శంకుస్థాపన జరిగినటువంటి రాళ్ళు అవి, ఆ ఫలకాలు ఉన్నవి, అందులో ఎన్ని పూర్తయినాయి? దీన్నే అంటారు ఇల్లు అలకగానే పండగ కాదు, పూర్తి చేయాలి. ఐఐటిలో సీట్ రావాలి, పుస్తకాలు కొనుక్కొచ్చుకుంటే అయిపోతుందా? కోచింగ్ సెంటర్లో చేరితే అయిపోతుందా? కాదు కదా. వ్యాపారం మొదలు పెడతాం, శ్రమ చేయకుండా, విషయం పరిజ్ఞానం లేకుండా, పెట్టుబడి లేకుండా దాన్ని మనం ముందుకు తీసుకుపోగలుగుతామా? ఈ రకంగా మీరు ఏ విషయం తీసుకున్నా, ఒక్కరోజు జిమ్కు పోతే బాడీ బిల్డప్ అయిపోతుందా? మనకు హృతిక్ రోషన్ లాగా లేక ఆ జాకీ ష్రాఫ్ కొడుకున్నాడు కదా, అతనిలాగా మన బాడీ తయారవుతుందా? సచిన్ తెండూల్కర్ ఒక్క రోజులో ఆ క్రికెట్కు దేవుడైనాడా? క్రికెట్ బ్యాట్, మంచి క్రికెట్ బ్యాట్ కొనుక్కొని బెస్ట్ క్వాలిటీ, బెస్ట్ బ్రాండ్, ఆ ప్యాడ్స్ గీడ్స్ అవన్నీ కొనుక్కొని క్రికెట్ కోచింగ్ అకాడమీలో జాయిన్ అయిపోయి మనం చేస్తే వస్తుందా? కాదు. మొదలుపెట్టిన పనికి శ్రద్ధ ఉండాలి, దీక్ష ఉండాలి, ఏకాగ్రత ఉండాలి, పట్టుదల ఉండాలి, అపజయాన్ని ఓడించగల శక్తి ఉండాలి. అపజయాన్ని ఓడించడం ఏంటిది అంటే, మనం అపజయమైన కలంగానే నిరాశ పడిపోయా ఇది మనతో కాదు అనుకోవద్దు. ఎన్నిసార్లు పడిపోయినా లేవాలి, దాన్ని గెలవాలి, సాధించాలనే పట్టుదల ఉండాలి. మనం అనుకున్నది పూర్తి చేయాలి. అప్పుడే మనకు ఫలితం కలుగుతుంది, శుభం కలుగుతుంది. ఇల్లు అలుకగానే పండుగ కాదు. ఉంటాను, శుభమస్తు.